ఏప్రిల్ 8వ తారీకు ఎంతో శక్తివంతమైన సోమవతి అమావాస్య మరియు సూర్యగ్రహణం. మీనరాశి వారు కోరిన కోరికలు అన్నీ నెరవేరబోతూ ఉన్నాయి. 100% జరగబోయేది ఇదే. అసలు ఏప్రిల్ 8వ తారీఖు నుండి కూడా మీనరాశి వారి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు వీరికి రాబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉంటుంది అనే పూర్తి విషయాలను తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ, వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యత కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో మంచి మలుపుకు దారితీస్తుంది. మీనరాశి వారికి అన్య భాషలకు సంబంధించిన విషయాలు, విదేశీ వ్యవహారాలు కలిసి వస్తాయి. ఏ పనికి ఎవరిని నియమించాలో బేరీజు వేయడంలో వీరు చాలా వరకు కూడా పొరపడి మోసపోతారు. మీనరాశి వారికి ఈ సమయంలో పెద్దల ఆశీస్సులు మిమ్మల్ని రక్షిస్తాయి. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. కాలాన్ని మంచి విషయాల కొరకు వినియోగిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. శ్రీ దుర్గా ధ్యానం శుభప్రదం. ఉద్యోగపరంగా మిశ్రమ కాలం కనిపిస్తుంది. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. ప్రారంభించిన పనులలో ఓర్పు చాలా అవసరం. ముఖ్యమైన వ్యవహారాలలో అవగాహన లోపం లేకుండా చూసుకోవాలి. ఆర్థిక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరించండి. మీ మీ రంగాలలో పై అధికారుల నుండి ఒత్తిడి కూడా పెరగనుంది. మీ కీర్తి ప్రతిష్టలు అనేవి కూడా ఈ సమయంలో పెరుగుతాయి. బంధుమిత్రుల కారణంగా విభేదాలు కలగవచ్చు. ప్రశాంతంగా సమాధానం ఇవ్వండి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. ఈ సమయంలో మీకు మేలు జరగబోతోంది. ఆధ్యాత్మిక చింతనలో సమస్యలు తగ్గుముఖం పడతాయి. నవగ్రహ ఆరాధన శుభప్రదమైన ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఏప్రిల్ 8వ తారీఖు ఎంతో శక్తివంతమైన సోమవతి అమావాస్య నుండి కూడా మీనరాశి వారు కోట్లు గడించే అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు.
వీరి జీవితంలో ఇప్పటి వరకు లేనటువంటి శుభవార్తలన్నీ కూడా ఈ సమయంలో వినబోతూ ఉన్నారు. అలాగే మీనరాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారికి సూర్యగ్రహ ప్రభావంతో పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు మంచి విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. కుజుడి ప్రభావంతో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. కేతువు, గురువు ప్రభావంతో మీ యొక్క వైవాహిక జీవితంలో చాలా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. రాహు ప్రభావంతో వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. శుక్రుడి ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాదిలో మీనరాశికి చెందిన వారికి గ్రహాల యొక్క ప్రభావంతో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో పూర్తి వివరాలను కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. గురువు యొక్క ప్రభావంతో మీనరాశి వారికి అన్ని రంగాల్లోనూ కూడా అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీ యొక్క వ్యాపార సంబంధాలు కూడా ఈ సమయంలో మెరుగుపడతాయి. శనిదేవుని ప్రభావంతో ఈ కొత్త ఏడాదిలో మీనరాశి నుండి శనిదేవుడు 12వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో శనిగ్రహం యొక్క ప్రభావంతో మిశ్రమ ఫలితాలను పొందుతారు. విదేశాలలో ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు మంచి ఫలితాలను ఈ సమయంలో పొందవచ్చు. సూర్యదేవుని యొక్క ప్రభావంతో గ్రహాలకు రారాజుగా పరిగణించే సూర్యుడు ఈ కొత్త ఏడాదిలో ఏప్రిల్ 14వ తేదీ వరకు కూడా ఉన్నతమైన స్థానంలో ఉంటాడు. 12 సంవత్సరాల తర్వాత రెండవ స్థానంలో గురుడితో కలయిక అనేది జరగనుంది. ఈ సమయంలో పోటీ పరీక్షలలో పాల్గొనే వారు మంచి విజయాలను కూడా సాధిస్తారు. గురువు మరియు కేతువు ప్రభావంతో ఈ ఏడాదిలో ఈ రాశి వారికి జీవితంలో మంచి మార్పులు కనిపిస్తున్నాయి. పెళ్లి కాని వారికి పెళ్లి చేసుకునే అవకాశాలు ఉన్నాయి. 7వ స్థానంలో ఉన్నటువంటి కేతువు గురువు ప్రభావంతో మీ యొక్క వైవాహిక జీవితంలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. స్నేహితులతో కలిసి ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే ఈ ఏడాది మధ్యలో దానిని ప్రారంభించవచ్చు. గురువు మరియు శని యొక్క ప్రభావంతో ఈ కొత్త ఏడాదిలో దేవగురువు వృషభ రాశిలో సంచారం చేసే సమయంలో శనిదేవుని ప్రభావం కూడా ఉంటుంది. ఈ రెండు గ్రహాల యొక్క శుభయోగం కారణంగా meena రాశి వారి శుభ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా మే నెల తర్వాత వీరికి మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన ఆసక్తి కూడా పెరగనుంది. గురువు శని యొక్క ఆశీస్సులతో కొత్త పెట్టుబడి కూడా పెట్టవచ్చు. విదేశాలలో పనిచేసేటటువంటి వారికి ధనలాభం, కుటుంబ విషయాల్లో విజయం కూడా సాధించే అవకాశాలు ఉన్నాయి. కుజుడి ప్రభావంతో అంగారకుడు అనగా కుజుడు మార్చి 15వ తేదీ నుండి కూడా 12వ స్థానంలో ఏప్రిల్ 23వ తేదీ వరకు శనితో కలిసి రవాణా చేయనున్నాడు. ఈ రెండు గ్రహాల యొక్క కలయిక కారణంగా ఈ సమయంలో మీకు కొన్ని కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో మీరు అన్ని విషయాల్లోనూ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఎంతైనా సరే మేలు జరుగుతుంది. చూసారు కదండి, meena రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. meena రాశి వారి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశ పారంపర్యముగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావము వీరి మీద ప్రభావం చూపిస్తుంది. నిదానం అవసరమని చాలా నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు మీనరాశి వారిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. మీనరాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్ర పారాయణ మేలు చేస్తుంది. ఈ మీనరాశి వారికి ఈ సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా పాటించాలి. అవేమిటో కూడా తెలుసుకుందామండి. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. గురువారం రోజున పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను పంచండి. పసుపు లేదా చందన తిలకాన్ని ప్రతిరోజు మీ నుదురుపైన రాయండి. మీ ప్రయత్నాలలో విజయం సాధించడానికి నవగ్రహ మంత్రాలను చదవండి. మీ తల్లిదండ్రులు, గురువులు, ఆధ్యాత్మిక మార్గదర్శకులు, ఆలయ పురోహితులు, సన్యాసులు మరియు పెద్దలకు పాదాభివందనం చేసి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. దేవాలయాలు లేదా ధార్మిక ప్రదేశాలలో అరటిపండ్లు లేదా లడ్డూలను నివేదించిన తర్వాత వాటిని ప్రసాదంగా పంచండి. మీకు సాధ్యమైనప్పుడల్లా రావి చెట్టును పూజించండి. సూర్యోదయ సమయంలో రావి చెట్టుకు నీరు పోయండి. మీరు దేవాలయాలకు ఏదైనా ఇవ్వాలి అని అనుకున్నట్లయితే కనుక ఆలయాలకు కొత్త బట్టలను సమర్పించండి. దేవాలయాలకు ఎప్పుడు కూడా ఆహార పదార్థాలను నైవేద్యంగా కానీ ప్రసాదం రూపంలో కానీ మీ చేతితో ఇవ్వవద్దు. దేవాలయాలను శుభ్రపరిచే కార్యక్రమాల్లో పాల్గొనడం లేదా ఆలయ ప్రాంగణాన్ని మీ శారీరక శ్రమతో శుభ్రపరచడం వలన మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, దురదృష్టం వంటివి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎవరి నుండి కూడా మీరు ముఖ్యంగా ఎటువంటి వస్తువును కూడా ఉచితంగా తీసుకోవద్దు. ఎవరి వద్ద నుండి అయినా మీరు ఏదైనా తీసుకునే ముందుగా ఎల్లప్పుడూ ప్రతిఫలంగా ఏదో ఒకటి వారికి ఇవ్వండి. ఎవరి నుండి అయినా ఉచితంగా ఏదైనా స్వీకరించడం మీకు దురదృష్టాన్ని తెస్తుంది. గురుగ్రహానికి సంబంధించిన వస్తువులను ఆలయ పూజారికి దానం చేయడం వలన మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటి ముందు గుంతలు, నీటి గుంతలు లేకుండా చూసుకోండి. మీ ఇంటి ముందు ఉన్నటువంటి గుంతలు మీకు చాలా దురదృష్టాన్ని తెస్తాయి. చూసారు కదా మీనరాశి వారి గురించి, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.